కర్నూలు జిల్లా టీడీపీని టికెట్ల కలవరం వేధిస్తోంది. 4 నియోజకవర్గాల టీడీపీ ఇన్ఛార్జీలను టికెట్ గుబులు వెంటాడుతోంది. ఆదోని, ఆలూరు, మంత్రాలయం, ఎమ్మిగనూరు టీడీపీ ఇన్ఛార్జీలు టికెట్లు వస్తాయో రావో అని టెన్షన్ పడుతున్నారు. ఈ నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా ఉన్న మీనాక్షి నాయుడు, కోట్ల సుజాతమ్మ, పాలకుర్తి తిక్కారెడ్డి, బివి జయనాగేశ్వర్ రెడ్డి గత 10 ఏళ్లుగా పార్టీ కోసం శ్రమిస్తున్నారు. అయితే ఫస్ట్ లిస్టులో తమ పేర్లు లేకపోవడంతో అసలు టికెట్ వరిస్తుందా లేదా అని టెన్షన్ పడుతున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి ప్రసాద్ మనకు అందుబాటులో ఉన్నారు. ప్రసాద్.
హర్ష, కర్నూలు ఉమ్మడి జిల్లాలో టికెట్ల విషయంలో మాత్రం కర్నూలు పార్లమెంట్లో 4 నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జీల్లో మాత్రం హై టెన్షన్ నెలకొంది. ఆలూరు, ఆదోని, మంత్రాలయం, ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జీల్లో మాత్రం టికెట్ గుబులు రేకుతుంది. మొత్తం కేడర్లో కానీ తీవ్ర అసంతృప్తి నెలకొన్న స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి కోట్ల సుజాతమ్మ భర్త డోను అభ్యర్థిగా ప్రకటించడంతో అక్కడ సమస్య లేదనేది స్పష్టంగా అర్థమవుతుంది. అక్కడ ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి టీడీపీ అభ్యర్థిగా వీరభద్ర గౌడ్ని నియమించే అవకాశం ఉన్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది. వీరభద్ర గౌడ్ బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కనుక అతనికి ఖచ్చితంగా టికెట్ వస్తుందని ఆలూరు నియోజకవర్గంలో టీడీపీ శ్రేణులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. కోట్ల సుజాతమ్మ భర్త కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి డోన్ టికెట్ కేటాయించడంతో అక్కడ సమస్య పరిష్కారం అయిందనేది స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ప్రధానంగా ఆదోని, మంత్రాలయం, ఎమ్మిగనూరు నియోజకవర్గాల్లో మాత్రం ఇన్ఛార్జీల్లో హై టెన్షన్ నెలకొంది. మంత్రాలయం నియోజకవర్గంలో గత 10 సంవత్సరాల నుండి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పాలకుర్తి తిక్కారెడ్డి మాత్రం కేడర్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది. తిక్కారెడ్డి ఖచ్చితంగా టికెట్ ఇస్తే బాగుంటుంది. 10 సంవత్సరాల పాటు నియోజకవర్గానికి అంటి పెట్టుకొని ఉన్నటువంటి తిక్కారెడ్డి అనేక సంవత్సరాల నుండి అక్కడ కాల్పులు జరిగినప్పటికీ కేడర్కి వెన్నంటి ఉన్నాడు. నియోజకవర్గంలో అనేక సంక్షేమ పథకాలు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక వందల కోట్లు అక్కడికి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏర్పాటు చేయడం జరిగిందని మంత్రాలయం నియోజకవర్గ కేడర్ మాత్రం తిక్కారెడ్డికి టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. తిక్కారెడ్డి అనేక సంవత్సరాల నుండి మంత్రాలయం నియోజకవర్గంలో పార్టీ అభివృద్ధి కోసం శ్రమించాడు. 2 సార్లు ఓడిపోయినప్పటికీ అక్కడే ప్రజలతో నిత్యం ఉంటూ అభివృద్ధి కోసం కృషి చేస్తాడని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఎమ్మిగనూరు నియోజకవర్గం తీసుకుంటే ఎమ్మిగనూరులో బివి మోహన్ రెడ్డి తనయుడు బివి జయనాగేశ్వర రెడ్డికి ఆ టికెట్ విషయంలో మాత్రం దోబూచులాట ఆడుతున్నదని స్పష్టంగా అర్థమవుతుంది. ఆ టీడీపీకి సంబంధించి మాచాని సోమప్ప మునిమనవడు సోమనాథ్ కూడా టికెట్ ఆశిస్తున్నట్లు సమాచారం అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి బుట్టా రేణుక అల్లుడే అక్కడ టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నాడు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. టికెట్ రేసులోగానే ఉన్నట్లు సమాచారం అందుతుంది. అయితే బివి జయనాగేశ్వరరెడ్డి కాకుండా బీసీ సామాజిక వర్గానికి టికెట్ ఇచ్చే ఆలోచనలో ఆ టీడీపీ ఉన్నట్లు సమాచారం అందుతుంది. అందుకోసమే టికెట్ పెండింగ్ లో పెట్టినట్లు స్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా ఆదోని విషయాన్ని తీసుకుంటే ఆదోనిలో మాత్రం జనసేనకి టికెట్ ఇవ్వడానికి జనసేన మొగ్గు చూపుతుంది. అందులో భాగంగా జనసేన ఇన్ఛార్జిగా గతంలో పోటీ చేసినటువంటి మల్లప్పకి ఖచ్చితంగా ఈసారి ఆదోని టికెట్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది. అందులో భాగంగానే ఆదోనికి సంబంధించి ఆదోని ఇన్ఛార్జిగా ఉన్న టీడీపీ నేత మీనాక్షి నాయుడుకి ఈసారి అవకాశం లేదనేది స్పష్టంగా అర్థమవుతుంది. అందుకోసమే ఈ 4 నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని ప్రకటించలేదనేది స్పష్టంగా అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు ఎప్పుడు లేని విధంగా ఈసారి 3 నెలల ముందునే అభ్యర్థులు ప్రకటించడంతో కర్నూలు ఉమ్మడి జిల్లాలో మాత్రం కొంతమంది ఆనందాన్ని వ్యక్తం చేస్తుంటే ఉమ్మడి జిల్లాలో మాత్రం 5 నియోజకవర్గాల్లో మాత్రమే టికెట్లు కేటాయించలేదు. నంద్యాల జిల్లాలో నందికొట్కూరు టికెట్ కేటాయించకపోవడము, కర్నూలు జిల్లాలో వచ్చేసి ఆలూరు, అదేవిధంగా ఆదోని, మంత్రాలయం, ఎమ్మిగనూరు ఈ 4 నియోజకవర్గాల్లో టికెట్ కేటాయించకపోవడంతో క్యాడర్లో మాత్రం తీవ్ర గందరగోళం నెలకొన్న పరిస్థితి స్పష్టంగా ఉంది. ప్రధానంగా ఉమ్మడి జిల్లాలో మాత్రం టీడీపీ శ్రేణుల్లో కొంత ఉత్సాహం ఉన్నప్పటికీ అనేక చోట్ల నిరుత్సాహం ఉన్న సందర్భం కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఆలూరు, మంత్రాలయం, ఎమ్మిగనూరు, తర్వాత ఆదోని ఈ 4 నియోజకవర్గాల్లో మాత్రం క్యాడర్ అయోమయ పరిస్థితి.
ఎస్ ప్రసాద్,
హర్ష,
ఖచ్చితంగా ప్రసాద్, అంటే ఈ పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. అంటే ఫస్ట్ లిస్ట్ లో పేరు లేకపోవడంతో అసంతృప్తితో ఉంటే కొంతమంది ఏమో కొంత నిరసన జ్వాలలు వ్యక్తం చేస్తున్నారు. పార్టీని వీడి ఆలోచనలు కూడా కొంతమంది నేతలు ఉన్నట్లుగా మనకు సమాచారం అందుతోంది. అయితే ఇటువంటి సిచ్యుయేషన్స్ లో అధిష్టానం ఎటువంటి చర్యలు చేపడుతోంది?
అయితే ఇప్పుడు ఏవైతే 4 నియోజకవర్గాలు ఉన్నాయో మంత్రాలయము, ఆదోని, ఎమ్మిగనూరు, ఆలూరు, ఈ 4 నియోజకవర్గాలకు సంబంధించి ఆలూరు నియోజకవర్గం ఇప్పటికే వైసీపీ బీసీ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. కనుక అక్కడ బీసీని ఏర్పాటు చేయాలా, ఖచ్చితంగా బీసీ అవుతేనే ఆ బీసీకి పోటీ జరిగితేనే ఖచ్చితంగా టీడీపీ గెలుస్తుంది అనేది అక్కడ ఆలోచన ఉంది. అదేవిధంగా ఆదోని నియోజకవర్గానికి వచ్చినప్పుడు జనసేన అభ్యర్థి అయినటువంటి మల్లప్పని ఖచ్చితంగా బరిలో దింపుతారు. జనసేన ఖచ్చితంగా టికెట్ ఏదైతే ఉమ్మడి జిల్లాలో ఆదోని బలమైన జనసేనకు ఉంది కనుక అక్కడ జనసేన అభ్యర్థి మల్లప్పని దించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎమ్మిగనూరు తీసుకున్నప్పుడు బీసీ సామాజిక వర్గం, చేనేత కార్మిక వర్గం ఎక్కువ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఇప్పటికే వైసీపీ అక్కడ బుట్టా రేణుకని రంగంలోకి దింపింది. ఇప్పుడు టీడీపీ కూడా అదే సామాజిక వర్గానికి చెందినటువంటి బుట్టా రేణుక అల్లుడు అతన్ని దింపాలనేది టీడీపీ చూస్తున్నట్లు సమాచారం అందుతుంది. అదేవిధంగా మంత్రాలయం నియోజకవర్గం తీసుకున్నప్పుడు వాల్మీకులు ఉన్నారు కనుక వాల్మీకులకు ఇవ్వాలనే సందర్భంలో అది పెండింగ్ ఉన్నట్లు సమాచారం అందుతుంది. అయితే ఆ తిక్కారెడ్డి బీసీలను కలుపుకొని అనేక సంవత్సరాల నుండి వాల్మీకుల్ని అదేవిధంగా బీసీ వర్గాల్ని మంత్రాలయం నియోజకవర్గంలో అందరిని కలుపుకొని వెళ్తున్నటువంటి తిక్కారెడ్డి ఆ బీసీ కాన్సెప్ట్ కాదు, ఇక్కడ నాయకుడుగా ఉన్నటువంటి ఆ తిక్కారెడ్డి ప్రజల్లో నిత్యం ఉంటున్నాడు. బీసీల్ని, ఎస్సీల్ని, ఎస్టీల్ని అందరిని కలుపుకొని ఇక్కడ తిరుగుతూ ఉన్నాడు. అనేక సందర్భాలు అతని పైన దాడులు జరిగినా, కాల్పులు జరిగినప్పటికీ అతని వెంట ఇక్కడ కేడర్ ఉంది. అనేక ఆ సామాజిక వర్గాలు కూడా తిక్కారెడ్డి వెంట ఉన్నాయి కనుక తిక్కారెడ్డికి సీట్ ఇస్తే బాగుంటుందని అక్కడ కోరుకుంటున్న సందర్భం కనిపిస్తుంది. జిల్లాలో అనేక చోట్ల బీసీలకు ఇచ్చారు కనుక ఇక్కడ తిక్కారెడ్డి అయితే బలమైన అభ్యర్థిగా మంత్రాలయంలో ఉంటాడు. మంత్రాలయంలో టికెట్ తిక్కారెడ్డికి ఇస్తే గెలిచే అవకాశం ఉందనేది ఆ కోసిగి, అదేవిధంగా కౌతాలము, మంత్రాలయము తదితర మండలాలకు సంబంధించిన క్యాడర్ కూడా ఖచ్చితంగా ఈసారి తిక్కారెడ్డికి ఇస్తే ఖచ్చితంగా టీడీపీ మంత్రాలయం నియోజకవర్గంలో జెండా ఎగరేసే అవకాశం ఉందని అక్కడ చెబుతూ ఉన్నారు. అదేవిధంగా బివి జయనాగేశ్వరరెడ్డి కూడా ఖచ్చితంగా అతనికి ఇస్తే ఈసారి ఆ టికెట్ టీడీపీ గెలిచే అవకాశాలు ఉంటాయి. ఇతరులకు ఇస్తే మాత్రం 10 సంవత్సరాల నుండి పనిచేస్తున్నటువంటి వ్యక్తులు కాకుండా ఇతరులకు ఇస్తే ఇబ్బందికి గురయ్యే పరిస్థితి ఉందనేది ఆ క్యాడర్లో ఒక అయోమయం నెలకొన్న సందర్భంలో మాత్రం టీడీపీ తీసుకునేటువంటి నిర్ణయాన్ని బట్టే అక్కడ ఉన్నటువంటి క్యాడర్ భవిష్యత్తు కార్యాచరణ ఎలా రూపొందించాలనే దానిపైన కానీ ఆలోచిస్తున్నట్లు సమాచారం అందుతుంది. ఈ 4 నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గం ఆలూరు నియోజకవర్గం అయితే సమస్య అనేది లేదు, స్పష్టంగా అర్థమవుతుంది. అక్కడ వచ్చేసి వీరభద్ర గౌడ్కి ఖచ్చితంగా టికెట్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు ఆ సమాచారం అందుతుంది. ఈ 3 నియోజకవర్గాల్లో ఒకటి జనసేనకి ఇచ్చిన 2 నియోజకవర్గాలు ఖచ్చితంగా టీడీపీకి ఎవరైతే ఇప్పుడు ఇన్ఛార్జీలు ఉన్నారో వారికే టికెట్లు ఇస్తే గెలిచే అవకాశం ఉందనేది స్పష్టంగా సమాచారం అందుతుంది. అయితే ఈ భవిష్యత్తులో మాత్రం మరి టీడీపీ అధినేత ఎలాంటి హామీలు ఇస్తాడు, ఎలా నిర్ణయించబోతున్నారు అనేది మాత్రం తీవ్ర ఉత్కంఠ నెలకొంది. కర్నూలు ఉమ్మడి జిల్లాలో మాత్రం ఈ 5 నియోజకవర్గాల్లో నందికొట్కూరు కలుపుకుంటే ఆలూరు, అదేవిధంగా ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆలూరు ఈ నియోజకవర్గాల్లో మాత్రం తీవ్ర ఉత్కంఠ నెలకొంది. టీడీపీలో మాత్రం తీవ్ర గందరగోళం నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. ఉమ్మడి జిల్లా అన్ని టికెట్లు ప్రకటిస్తారు అన్నప్పటికీ టికెట్లు 4 ప్రకటించకపోవడంతో తీవ్ర గందరగోళం నెలకొంది. టీడీపీ క్యాడర్లో మాత్రం తీవ్ర అసంతృప్తి నెలకొంది. అనేక సందర్భాల్లో కూడా ముందు టికెట్లు ఇస్తే బాగుంటుంది అనేది కోరుకుంటున్న సందర్భంలో చంద్రబాబు నాయుడు ముందే టికెట్లు ప్రకటించడం, 3 నెలల ముందు టికెట్లు ప్రకటించడంతో ఆ క్యాడర్లో కూడా నూతన ఉత్సాహం వస్తుంది. అనేక నియోజకవర్గాల్లో ఇప్పటికే ప్రచారం మొదలు పెట్టడైతే ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఆశ ఉన్నదో అలాంటి ప్రాంతాల్లో టికెట్లు ముందు ఇస్తే బుజ్జగించేందుకు అవకాశం ఉంటుంది. ఎవరినైనా అసంతృప్తితో ఉన్న వాళ్ళని బుజ్జగించుకునేందుకు అవకాశం ఉంటుంది. కనుక ఎవరైతే నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఉన్నారో వారికి టికెట్ ఇస్తే బాగుంటుంది అనేది క్యాడర్ కోరుకుంటున్న పరిస్థితి కర్నూలు ఉమ్మడి జిల్లాలో ఏదైతే మంత్రాలయం, ఆదోని, అదేవిధంగా ఎమ్మిగనూరులో కోరుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. Harsha.
Thank you Prasad.